నమస్తే, నేను షాహీనా. Welcome to GS5 TV. May Day సందర్భంగా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని చేవెళ్ల, శంకర్పల్లి, మోయినాబాద్, షాబాద్ మండలాలలో citu ఆధ్వర్యంలో జెండాలను ఎగరవేస్తూ మేడే ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా షాబాద్ మండల పరిధిలోని నరెడ్లగూడ, తిరుమలాపూర్, తాళ్లపల్లి, నాగర్గూడ, కేసారం, షాబాద్ మండల కేంద్రాలలో citu జెండాలను ఆవిష్కరించారు. చేవెళ్ల మండల కేంద్రంలో citu జెండాలను ఆవిష్కరించారు citu జిల్లా సహాయ కార్యదర్శి Alli devender. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ టీచర్స్, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.